ఎవ్రీవన్. అయితే అండ్ అంటే ముందే ఏం చూపిద్దాంలే అనుకున్నాను, కాకపోతే ఓకే మీకు కూడా ఐడియా ఉంటుంది కదా అని చెప్పేసి చూపిస్తున్నాను. అండ్ ఇది వచ్చేసండి అండ్ కోసిన మటన్ని ఎండబెట్టింది, అంటే వట్టి తునకలు అన్నట్టు. ఇక్కడ చూడండి ఈ విధంగా ఉంటాయి ఈ వట్టి తునకలనండి. అండ్ అమ్మ పంపించింది అన్నట్టు. అయితే మేము కొన్నిసార్లు అమ్మ వాళ్ళకి ఇట్లా కుప్పలు వస్తూ ఉంటాయి అన్నట్టు, అక్కడ కమ్యూనిటీలో కోస్తూ ఉంటారు అన్నట్టు. అట్లా వచ్చినప్పుడు ఏం చేస్తుంది అంటే అమ్మ మాకు మాకు ఫోన్ చేస్తుంది. మేము ఒకవేళ వెళ్తే అక్కడనే తినేసి వస్తాము. వెళ్ళని టైంలో ఏం చేస్తుందంటే నాన్న ఎక్కువ మటన్ తినరు, అలాగే మా మరదలు కూడా ఎక్కువ తినదు, అమ్మ కూడా ఎక్కువ తినదు అన్నట్టు. ఇలా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి పిల్లలు తింటాము, నాకు కూడా ఇష్టం అన్నట్టు. అందుకని అమ్మ ఏం చేస్తుంది అంటే ఎండబెట్టేస్తుంది. ఎండబెట్టిన దాన్ని అంటే పసుపు చల్లి ఎండబెట్టేస్తారు. ఎండబెట్టిన దాన్ని ఈ విధంగా నేను ఆల్రెడీ నీళ్ళు వేసి కడిగేసాను. ఇప్పుడు గోరువెచ్చటి నీళ్ళు పెట్టి నానబెట్టేస్తాను కోసేపు, ఆ తర్వాత వండుకోవాలన్నట్టు. ఒకసారి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఈ విధంగా ఎండబెట్టుకుంటే ఎన్ని రోజుల కన్నా తినచ్చు.